హలో అండి, welcome to BRK news. నేను మీ రవి బండారి. సో లేటెస్ట్గా అయితే కొన్ని అప్డేట్స్ ఉన్నాయి. సో ఈ అప్డేట్స్ గురించి మాట్లాడడానికి మనతో ఉన్నారు public speaker and motivational speaker Rajani Rama గారు. సో మేడంతో మాట్లాడదాం. మాట్లాడే ముందు మనకి మేఘాలయలో జరిగిన ఒక హనీమూన్ కేసు అయితే ఉంది. ఆ కేసు గురించి మేడంతో మాట్లాడదాం. Hello ma'am.
Hello.
చూసారు కదా మేడం, హనీమూన్ కేసు అయితే మనం చూస్తున్నాము.
హ్మ్.
సో ఈ అక్రమ సంబంధాల మధ్యలో అటు భార్య కానీ ఇటు భర్త కానీ ఎవరో ఒకరు నలిగిపోవడం అనేది జరుగుతుంది.
అవును. అవును.
సో ఈ మేఘాలయలో జరిగిన ఇన్సిడెంట్లో అసలు ఎవరిది తప్పు, ఎవరిది తప్పు లేదు, ఎవరు కరెక్ట్, ఎవరిది కరెక్ట్ కాదు అని మాట్లాడే ముందు, సో అక్కడ హనీమూన్ జరిగింది. రీసెంట్గా మ్యారేజ్ జరిగింది. హనీమూన్కి అని చెప్పేసి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అక్కడ అమ్మాయి బాయ్ ఫ్రెండ్తో కలిసి హస్బెండ్ని చంపడం జరిగింది.
అవును.
సో ఈ విషయం గురించి మీరు ఏం మాట్లాడతారు? అసలు ఇది కరెక్ట్ కాదు అడగడం కూడా నాకు అది ఇది కరెక్టేనని కూడా నాకు అనిపించట్లేదు.
<chuckles> అవునవును.
సో దీని గురించి మీరేం చెప్తారు?
ట్విస్టుల మీద ట్విస్టులు ఆ కేసు మొత్తం కూడా.
Yes ma'am. Yes.
అంటే మెంటాలిటీస్ ఎలా ఉన్నాయనేది మనకు అర్థమవుతుంది.
అవును.
అంటే ఒక సక్రమమైనటువంటి జీవన విధానం లేదు.
లేదు.
లైఫ్ స్టైల్ అనేది సరిగ్గా లేదు. అంటే ఏ టైంకి ఆలోచన ఎలా వస్తే అలా బిహేవ్ చేస్తున్నారు, అలా వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు ఆమె ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్ తీసుకుంటే మంచి ఫ్యామిలీ.
ఓకే.
ఒక ప్రెస్టీజియస్ ఫ్యామిలీ అని చెప్పుకోవచ్చు. పరువు గల ఫ్యామిలీ. వాళ్ళిద్దరు అన్నలు, తమ్ముళ్ళు ఉన్నారు. ఫ్యామిలీ అమ్మా, నాన్న ఉన్నారు. మంచి బిజినెస్ ఫ్యామిలీ. మంచిగా నడుస్తుంది. ఈమె కూడా వెల్ ఎడ్యుకేటెడ్. తను కూడా బిజినెస్‌లో హెల్ప్ చేస్తూ ఉంటుంది అని అన్నారు. బావుంది అక్కడ వరకు. అంటే సడెన్‌గా ఆమె లైఫ్‌లో ఏదో ఒకటి జరిగింది. అక్కడి నుంచి మొత్తం అందరి జీవితాలు తల్లకిందులైపోయాయి.
ఓకే.
2 కుటుంబాలు. ఇప్పుడు 2 కుటుంబాలు.
ఎస్.
ఆ అబ్బాయి పెళ్లి చేసుకున్న అబ్బాయి కుటుంబం కూడా నాశనం అయినట్టే కదా పాపం.
నాశనం అయిపోయింది.
వాళ్ళకి ఇంకా ఎంత బాధ అనిపిస్తుంది. పెళ్ళి అయిన కొడుకు, ఎదిగిన కొడుకు, రేపొద్దున వాళ్ళని చూసుకోవాల్సిన కొడుకు, కళ్ళ ముందు ఏదో ఒక అనారోగ్యం వచ్చి చనిపోయాడంటే అంత బాధ అనిపించదు.
Yes ma'am.
పనిగట్టుకుని చంపేశారు అంటే అది తట్టుకోలేరు తల్లిదండ్రులు. అది కూడా నమ్మక ద్రోహి అంటారు.
Okay.
పెళ్లి చేసుకుని కోడల రూపంలో, ఒక భార్య రూపంలో ఎంతో ఒక సున్నితమైన ఒక ఆడపిల్ల లాగా ఉన్న పిల్ల ఇంత పని చేసింది అంటే అసలు అది కల్లో కూడా కలలాగా అనిపిస్తుంది.
Yes ma'am.
ఇంకా అది ఇది నిజమా, ఇలా జరిగిందా? ఇప్పుడు ఆవిడ ఏం చెప్తుంది ఆ అబ్బాయి తల్లి, నాకు హగ్గు కూడా చేసుకునేది, చాలా బాగా ఉండేది నాతోటి, ఆ అమ్మాయి హత్య చేస్తుందంటే నేను నమ్మను అని చెప్తుంది. అంటే అంత నమ్మించింది.
ఓకే.
ఎందుకు అంటే
సో అమ్మాయి చేసి నమ్మక ద్రోహం అంటారు.
అంతే కదా, నమ్మక ద్రోహమే ఇది, మోసం అని కూడా కాదు, ఇది ద్రోహం.
అంటే నాకు ఈ విషయంలో కొన్ని డౌట్స్ ఉన్నాయి మేడం.
హ్మ్.
ఆ డౌట్స్ ఏంటంటే, ఇప్పుడు ఆల్రెడీ అమ్మాయికి బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు అనేది తెలిసిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో బాయ్ ఫ్రెండ్, ఆ బాయ్ ఫ్రెండ్ని హెల్ప్ తీసుకొని హస్బెండ్ చంపేసింది.
హ్మ్. హ్మ్.
బాయ్ ఫ్రెండ్ ఉన్నప్పటికీ మరి ఈ మ్యారేజ్ ఎందుకు చేసుకోవడం?
అంటే మనకి తెలీదు, ఊహిద్దాం. ఊహ ఎలా ఉంటుందంటే, ఇందాక నేను అదే ఫస్ట్ బేస్ చెప్పింది అదే.
ఓకే.
ఫ్యామిలీ ఎలా ఉంది? అలా మంచిగా ఉంది, బిజినెస్ చేసుకుంటున్నారు, అంతా బాగుంది.
మంచి
ముందు ఈ అమ్మాయికి మ్యారేజ్ చేయాలనుకున్నారు, మంచి మ్యాచ్ చూశారు, వాళ్ళు కూడా మంచి ఫ్యామిలీ, ఇద్దరు రెండు వైపులా కూడా డబ్బు గల వాళ్ళే అయి ఉండాలి, చక్కగా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
సంబంధం కుదిర్చారు, పెళ్లి చేశారు.
ఓకే.
అంటే ఇక్కడ వరకు బాగుంది. అంటే ఈ పెళ్ళికి ముందే తెలుసో తెలియకో అనుకునో అనుకోకుండా ఒక యాక్సిడెంట్ జరిగింది. ఎవరు వాళ్ళ ఫ్యాక్టరీలోనో వాళ్ళ ఇంట్లోనో పని చేసేవాడు ఒక పనోడు తోటి ఒక యాక్సిడెంట్ జరిగింది ఇంట్లో.
హ్మ్.
అంటే అనుకోకుండా, అంటే ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నప్పుడో లేకపోతే ఏదైనా పని మీద వీళ్ళిద్దరు ఎక్కడికన్నా బయటికి వెళ్ళినప్పుడా, లేకపోతే ఎవరు లేనప్పుడు చూసి లొంగ తీసుకున్నాడా ఆ పనోడు, ఏదో సంథింగ్ జరిగింది.
హ్మ్.
జరిగినప్పుడు బ్లాక్మెయిల్ చేస్తున్నాడేమో ఒకవేళ.
ఓకే.
ఇప్పుడు పనివాళ్ళు అంటే అమాయకులు అనుకునే రోజులు కావు.
హ్మ్.
వాళ్ళల్లో కూడా క్రిమినల్స్ ఉంటారు, వాళ్ళల్లో కూడా తెలివి గల వాళ్ళు ఉంటారు, వాళ్ళు కూడా చీటర్స్ ఉంటారు కదా.
హ్మ్.
డబ్బు కోసం బ్లాక్మెయిల్ చేయొచ్చు, ఇంకా దిగజారితే హత్య చేయొచ్చు.
ఓకే. హ్మ్.
ఇప్పుడు జరిగింది అదే కదా.
ఓకే.
సో ఈ క్రమంలో ఆ అమ్మాయిని బెదిరించాడా?
హ్మ్.
బెదిరించినప్పుడు ఈ లోపల మ్యాచ్ చూసి పెళ్లి చేయటం అనేది జరిగిందా? మరి ఆ పెళ్లి కూడా నాకు ఇష్టం లేదు అని చెప్పిందా చెప్పలేదా?
హ్మ్.
పెళ్లిలో మాత్రం ఇష్టం లేనట్టుగా సీరియస్గా ఏడుపు మొహంతో కూర్చునుంది.
ఓకే.
అలాగే పెళ్లి జరిగింది. నవ్వమ్మ నవ్వమ్మ అని చెప్పి పంతులు గారు అన్నట్టు ఆమె నవ్వనట్టు మనకి న్యూస్ తెలుస్తుంది.
హ్మ్.
అంటే ఊహాగానాలు అనేకం జరుగుతాయి.
ఓకే.
అయితే ఏంటంటే ఆ ఫొటోస్ అలా ఉన్నాయి.
హ్మ్.
ఆ పెళ్లి ఫొటోస్ చూస్తే మనకు అలా అనిపిస్తుంది, నవ్వు అనేది లేదు. అయితే ఆ పురోహితుడు కూడా నవ్వమ్మ అని అన్నాడని మనకి అని తెలిసింది. సరే అన్నాడా లేదా, ఒకవేళ అలా ఉంటే ఎవరైనా అంటారు నవ్వమ్మ కొంచెం పెళ్లి కూతురివి అందంగా ఉంటావు అని అంటారు.
ఓకే.
మరి అక్కడ కూడా ఆమె అప్పుడు కూడా నవ్వలేదు. కనీసం నవ్వద్దు, సంతోషం ఉంటుంది కదా మ్యారేజ్ అంటే.
హ్మ్.
అది కూడా రెండు కుటుంబాల వాళ్ళు ఇష్టపడే చేసుకున్నారు. అయితే ఈ అమ్మాయికి మాత్రం బలవంత పెళ్ళి అని అంటున్నారు. అది మనం ఊహాగానాలే కానీ ఈ మీడియాలో అసలు వాళ్ళు ఏం చెప్పారా ఇష్టం లేకుండా చేసుకుంది మా అమ్మాయి పెళ్ళని, నేనైతే ఆ మాట వినలేదు.
హ్మ్. అంటే ఓకే. అంటే ఎంత బలవంతంగా చేసినా సరే, ఒక వ్యక్తిని చంపడం అనేది చాలా పెద్ద ఘోరం, నేరం.
అవునుగా.
అలాంటిది ఇప్పుడు ఆ అమ్మాయికి ఆ భర్త అనే పర్సన్ ఇష్టం లేకుంటే, ఆయన తెలియకుండా ఎక్కడైనా పారిపోవచ్చు. సో, ఆప్షన్ ఉంది. సో, లేకపోతే ప్రేమించిన అబ్బాయితో ఎళ్ళిపోవచ్చు. అలాంటిది చంపడం అనేది ఎందుకు ప్లాన్ చేయడానికి కారణాలేంటి?
అదే చెప్తున్నా ఇక్కడ.
ఓకే.
ఆ పనోడు బ్లాక్మెయిల్ చేయటం వల్ల ఇప్పుడు ఒక సంవత్సరమో 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు కాపురం చేయలేదు.
హ్మ్.
ఏమన్నా వీళ్ళ డిస్ప్యూట్స్ వచ్చాయా, అభిప్రాయ భేదాలు వచ్చాయా, విడిపోయారా, లేకపోతే ఈ 3 సంవత్సరాల్లో ఈ అమ్మాయి వేరే వాళ్ళతో అక్రమ సంబంధం పెట్టుకుని వాళ్ళతో చంపించింది అనేది జరగల.
హ్మ్.
ఒక 10 డేస్కే జరిగింది ఇది.
ఓకే.
అది కూడా హనీమూన్కి వెళ్ళినప్పుడు.
ఓకే.
హనీమూన్కి ఎవరు వెళ్తారు? ఎంతో సంతోషంతో ఇష్టపూర్తిగా వెళ్తారు.
ఎళ్తారు.
అటువంటి సిచ్యువేషన్లో చంపడం ఏంటి అని అంటే నేను చెప్పేది అదే అనాలిసిస్. వీడేమన్నా బ్లాక్మెయిల్ చేశాడా పనోడు?
హ్మ్.
ఇటు ఒక పక్కన బలవంత పెళ్ళని మనకు అర్థమవుతుంది. లేదు పెళ్ళికి ముందే వీడు బ్లాక్మెయిల్ చేస్తే ఆ అమ్మాయి దిగులుతోటి బెంగతోటి భయంతో పెళ్ళిలో అలా కూర్చుందా?
ఆల్రెడీ ఇష్టం లేని పెళ్ళే అని అంటున్నారు. కానీ వీడి గోల తప్పుతుందిలే, లేకపోతే ఇదేదో టెంపరీగా నేనేదో వీడితో సంబంధం పెట్టుకున్నాను కానీ ఒక మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేసుకుందాంలే అమ్మా నాన్న చెప్పినట్టు అని చెప్పి ఇష్టపడి పెళ్ళి కూర్చుందా అనేది మనకి ఇన్వెస్టిగేషన్ తర్వాత తెలుస్తుంది, మెల్లమెల్లగానే తెలుస్తాయి.
ఓకే. ఓకే.
కానీ మనకి అనిపించే విషయాల్లో ఇదొకటి. అలాగా తల్లిదండ్రుల కోసం పెళ్లి చేసుకుంది, కానీ తర్వాత వీడి గోల ఎక్కువైందా, పనివాడి గోల అంటే బ్లాక్మెయిల్ చేస్తున్నాడా, లేకపోతే ఇంకా డబ్బు తీసుకురా అంటున్నాడా, లేకపోతే నువ్వు రా నా పక్కలోకి ఒకసారి అంటున్నాడా, ఏదో జరిగింది అక్కడ. ఈలో లేదు మనకు ఇచ్చిన స్టేట్మెంట్స్లో వన్ ఆఫ్ the statements ఏంటంటే, నేను వాడిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అందుకని చంపేశానని చెప్పి ఒక చెప్పింది ఒక స్టేట్మెంట్.
ఓకే.
అది మనకు తెలియదు నిజం అబద్ధమా, అదొక మాట బయటకు వచ్చింది. అంటే నిజంగానే అమ్మాయికి వాడి మీద మనసు ఉందా అంటే వాడి దగ్గర ఏముంది అని ఎవరు అడగండి, ఆమెకు కావాల్సింది ఏదో ఉంది అక్కడ, మిగతా అన్ని నాకెందుకు ట్రాష్, నాకు కావాల్సింది నాకు అక్కడ ఉంది, అందుకని ఆ మాట చెప్పిందా.
ఓకే.
మరి సుపారీ ఇచ్చి వాడిని చంపేద్దామని వాడు సలహా ఇచ్చి ఉంటాడు, వాడే ఇచ్చాడు. అందుకనే ఈమెం చేసింది, ఒప్పుకుంది. ఎందుకు ఒప్పుకుంది అంటే ఆమె ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటి, పెళ్లి చేసుకుంటాను అంటే పెళ్లి చేసుకుందామని అనుకుంది కాబట్టే చంపేద్దామని వీడితో ఒప్పుకుంది అనుకో.
ఓకే.
భయపడితే వెంటనే ఇంట్లో చెప్పేదే, లేకపోతే వాడిని వదిలించుకోవాలని ప్రయత్నం చేసేది, చేయలేదు, వాడితో జర్నీ చేస్తుంది.
ఓకే.
ఓకే, మళ్ళీ వాడేం సజెషన్ ఇచ్చాడు, సుపారీ 50,000 అని మనకు చెప్పారు కదా. 50,000 నలుగురు మనుషులు పంచుకుంటే వాడు బికారు వేధవా, వాడు తాగడానికి చికెన్ బిర్యానీకి పడుకోవడానికి సరిపోతాయి అనుకుంటే మరి ఇంత జ్యువెలరీ ఎందుకు తీసుకెళ్ళింది?
సరే.
ఆ పెళ్లి కొడుకు ఎవరైతే హస్బెండ్ ఉన్నాడో రఘువీర్ ఎవరో అతన్ని కూడా నగలు తీసుకురమ్మని ఎందుకు చెప్పింది?
రఘువంశ్.
పేరెంట్స్ అబ్జెక్ట్ చేశారు, బాబు ఎందుకయ్యా హనీమూన్కి ఇన్ని నగలు ఎవరైనా అంటారు.
అవును.
అంటే నా భార్య కోరుకుంది ఇన్ని నగలు, ఎవడన్నా హనీమూన్కి ఇన్ని నగలు వేసుకెళ్దామని అంటారా?
లేదు.
అక్కడ నువ్వు యాజ్ ఏ హస్బెండ్ నువ్వు ఎందుకు అబ్జెక్ట్ చేయవు?
తీసుకెళ్ళారు.
నేను అదే ఒక వీడియోలో చెప్పాను, మీరు ఆర్డర్ చేయగలగాలి అబ్బాయిలు, అరే ఎందుకు ఇది వద్దు అని ఖండించాలి. ఇప్పుడు మనము ఒక తీర్థయాత్ర చేస్తాం, నగలు అవసరమా? ఒక చావుకి వెళ్తాం, నగలు అవసరమా?
అవసరం లేదు.
ఇప్పుడు హనీమూన్కి వెళ్తాం, నగలు అవసరమా?
అవసరం.
హనీమూన్కి ఎవరు చీరలు కట్టుకుని నగలు పెట్టుకుని పూలజడలు వేసుకుని వెళ్ళరు, మంచి మంచి ఈ డ్రెస్సులు వేసుకుంటారు, నైస్గా వెళ్తారు. మరి ఈ అమ్మాయి నగలు తెమ్మంది అని అంటే మనము హనీమూన్కి వెళ్తున్నాము, ఇద్దరం కూడా వయసులో చిన్నవాళ్ళము, మనం అన్ని నగల్ని మనం సెక్యూర్ చేయలేము, నలుగురితో వెళ్ళామనుకో వాళ్ళు చూసుకుంటారు, మన ఇద్దరమే వెళ్తున్నాం, అసలు ఆ వెళ్ళే ప్లేస్కి నగలు అవసరం లేదు, తీసుకెళ్తే కూడా మనం సెక్యూర్ చేయలేము అని భర్త అనేవాడు అనాలా వద్దా?
అవును. అవును. అనాలి.
అనకపోతే ఏమనాలి అబ్బాయిని?
సో, బేసిక్‌గా ఆ వ్యక్తి హస్బెండ్ భార్యని క్వెషన్ కూడా చేయలేని స్థితిలో ఉన్నాడంటే ఏంటనాలి?
అంటే అంత జావగారిపోయాడా 10 రోజులకే?
<chuckles> ఓకే.
అదే నేను చెప్పేది, నువ్వు ప్రేమించు, చచ్చేంత ప్రేమించు, ఆమెకు అంత మనసులో నిండా భార్యకి గుండెల్లో గుడి కట్టాలి, నెత్తి మీద కాదు.
ఓకే.
అర్థమైందా? గుండెల్లో గుడి కట్టాలి, గుండెల నిండా ప్రేమ నింపుకోవాలి, ప్రేమించాలి. ఆమెకి నొప్పి వచ్చినా బాధ వచ్చినా నేనున్నానని తెలియజెప్పేదే ప్రేమ.
దీన్ని ఏమంటారు? నెత్తిన పెట్టుకోవడం అంటారు, నువ్వు దిగజారిపోవడం అంటారు. అంటే నువ్వు చేతగానోడివి ఇక్కడ. నువ్వు ఒక చిన్న విషయాన్ని నువ్వు అబ్జెక్ట్ చేయలేకపోతున్నావు, రిస్ట్రిక్ట్ చేయలేకపోతున్నావు, లేకపోతే దాన్ని ఖండించలేకపోతున్నావు, ఆర్డర్ చేయలేకపోతున్నావు.
ఓకే.
ఇప్పుడు ఏం జరిగింది నీకు మరి?
ప్రాణాలే పోయాయి.
పోయింది. అదొకటే కదా, ఇంకా చాలా జరుగుంటాయి వాళ్ళ మధ్యలో. ఇప్పుడు ఇన్ని నగల విషయం కాబట్టి నేను చెప్తున్నా, ఇన్ని నగలు పట్టుకెళ్ళింది ఎందుకంటే 50,000 వాళ్ళకి సరిపో ఉండకపోవచ్చు. ఇంత క్యాష్ ఎందుకు తీసుకెళ్తున్నావు అని అడగచ్చు. నవేడేస్ కార్డులే కదా అన్నీ, డెబిట్ క్రెడిట్ కార్డ్స్ మీద నడుస్తున్నాయి అన్నీ కూడా. మరి ఇంత డబ్బు ఎందుకని ఎవరైనా అడుగుతారు. కానీ నామినల్గా వాడికి ఇవ్వాలేమో, ఒక 50,000 తీసుకెళ్ళిందో ముందు ఇచ్చిందో వెనక్కి ఇచ్చిందో మనకు అనవసరం. నగలు ఇచ్చేయడానికి పట్టుకెళ్ళిందా? డబ్బిస్తే పేరెంట్స్కి అనుమానం రాదా, ఏంటి ఇంత డబ్బు డ్రా చేసిందని రాదు అనుమానం? మరి అందుకని చెప్పి నగలు పట్టుకెళ్ళిందేమో. మరి వాడు సజెస్ట్ చేసి ఉంటాడు, సలహాలు, బోడి సలహాలు ఇచ్చి ఉంటాడు వాడు కింగ్ అనమాట.
<chuckles> ఎన్ని సలహాలు ఇచ్చినా ఇప్పుడు ఫైనల్‌గా అయితే తను దొరికింది, పోలీస్ స్టేషన్‌కెళ్ళింది.
<laughs> వాడిచ్చిన సలహా ప్రకారమే టికెట్లు బుక్ చేసింది. అంటే తన పెళ్ళికొడుకు ఏమన్నాడంటే, ఏదో మాటలు ముచ్చట్లు చెప్పుకుంటారు కదా, భక్తుడట, మరి మనం ఇక్కడ హనీమూన్కి అక్కడికి వెళ్దాము, కామాఖ్య టెంపుల్ కూడా చూద్దాం అన్నాడట. ఓహో, ఇదనే సజెస్ట్ చేశాడు అనుకోవాలి కదా రేపు పొద్దున్న అందరూ.
అవునవును.
అందుకని అస్సాం సెలెక్ట్ చేశారు ప్లేస్ని. చేసి వెంటనే వాడికి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది, ఇదిగో మేము అస్సాం వస్తున్నాం, మొత్తం డిజైన్ వాడేసాడు. సరే ఈవిడ గారు కోఆపరేట్ చేసింది, వాళ్ళు వీళ్ళు అందరూ కలిసి చేసుకున్నారు ప్లాను. ఈ అబ్బాయికి తెలియదు, టికెట్స్ కూడా ఓన్లీ వెళ్ళడానికి చేసింది, రిటర్న్ చేయలేదు.
Okay.
అంటే అక్కడ కూడా ఈ అబ్బాయి అబ్జెక్ట్ చేయలేదు.
Yes.
నువ్వు ఇంత పప్పు అయితే ఎట్లాగయ్యా నాయన, నన్ను టికెట్లు వెళ్ళేటప్పుడు చేసిందా, అసలు టికెట్లు ఏమేమి చూడద్దా?
Up and down చేయాలి ఖచ్చితంగా.
అది కాదు, టికెట్లు చేశాను అని ఆ అమ్మాయి చూపించాలి, చూపించబోతే ఇటు ఇవన్నీ తీసుకుని చూడొద్దా?
హ్మ్. హ్మ్.
అరే నేను చూస్తానే రైలు టికెట్ బుక్ చేస్తే కూడా నేను ఒక భోగి మిస్ అయ్యానబ్బా, నేను ఎక్కాలి, ఏ భోగిలో ఎక్కాలి, నేను ఎక్కేస్తాం ఏదో ఒకటి, అది పక్కన పెడదాం.
హ్మ్.
మళ్ళీ నేను వెతుక్కుంటే ఏ భోగిలోకి వెళ్ళాలి? పొరపాటు నా దగ్గర ఫోన్ లేదు, కమ్యూనికేషన్ లేదు, నేనేం చేయాలి?
హ్మ్.
నేను ఎక్కాను లేదో అని మా వాళ్ళు కూడా బండి దిగిపోయారేమో, ఒకవేళ నేను ఉండిపోయానేమో, అప్పుడు పరిస్థితి ఏంటి? టికెట్ తెలుసుకోవాలి కదా.
తెలుసుకోవాలి.
అక్కడ తప్పు చేశాడు. సరే అంతా అయిపోయింది. ఇప్పుడు ఇంత నేరాలు ఘోరాలకి పాల్పడటం మన అసమర్థత కూడా కొంత కారణం. ఇప్పుడు ఈ అమ్మాయి వీళ్ళందరూ కలిసి శుభ్రంగా సుపారీ తీసుకున్నారో, ప్లాన్ వేశారో, ఏం చేశారో బాగా చంపేశారు ఈ అమ్మాయిని, ఈ అబ్బాయిని.
వాహ్! సో, మొత్తానికైతే ఇది ఆ అమ్మాయి చేసిన చాలా పెద్ద తప్పు. ఎందుకంటే తను ఒక వ్యక్తిని ప్రేమించినా, ఏం చేసినా ఫైనల్‌గా ఇలా చేయడం అనేది చాలా తప్పు. అండ్ తను అరెస్ట్ కూడా అయిందని మనకు తెలిసిందే.
అవును, అరెస్ట్ అయింది.
సో yes ma'am. So దీని గురించి అయితే చాలా మంచి వివరణ ఇచ్చారు. Thank you ma'am. Thank you so much.
Thank you.
So ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి BRK news. Thank you.